Hello అండి, welcome to Sukkusiva vlogs. నేను మీ సుకన్య. గైస్, బిగ్ బాస్ అయితే హౌస్ మేట్స్ అందరికీ కూడా ఊహించని సర్ప్రైజ్ ఇచ్చారు. అసలుకి బిగ్ బాస్ ఇచ్చిన సర్ప్రైజ్కి వీళ్ళంతా కూడా ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోయారు. Bigg Boss thank you so much Bigg Boss, మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు బిగ్ బాస్ అని చెప్తారన్నమాట. అసలు ఏం జరిగిందని అంటే లైవ్లో వీళ్ళకి అందరికీ ఏమో బజ్జీలు తినాలనిపిస్తుంది అన్నమాట. అయితే అవినాష్ ఏమో బజ్జీ పిండి కలిపి బజ్జీలు వేస్తూ ఉంటే ప్రేరణ వెళ్ళి హెల్ప్ చేస్తుంది. బిగ్ బాస్ ఏమో వీళ్ళని అడుగుతాడు, నాకు బజ్జీలు పంపించండి స్టోర్ రూమ్లో పెట్టండి అని అంటాడు. సో ఇంకా వీళ్ళు బజ్జీలు వేసి స్టోర్ రూమ్లో పెడితే ఇవి సరిపోవడం లేదు, చాలా తక్కువ పంపించారని చెప్తారు. మళ్ళీ ఇంకో కొన్ని బజ్జీలు వేసి మళ్ళీ పంపిస్తే ఇవి సరిపోవట్లేదు, ఇంకా పంపించండి అని చెప్పి అంటాడు అన్నమాట. సరే ఇంక ఇలా కాదనేసి ప్రేరణ ఇంకా రంగంలోకి దిగేసి ఇంకా అన్ని టైప్ ఆఫ్ వెరైటీస్ బజ్జీస్ అన్నీ చేస్తుంది అన్నమాట. ఆలు బజ్జీ, మిర్చి బజ్జీ, నెక్స్ట్ అరటికాయ బజ్జీ, తర్వాత మళ్ళీ పాలకూర బజ్జీలు, ఇట్లా అన్నీ చేసేసి పెద్ద బౌల్ నిండా వేసి ఇంకా స్టోర్ రూమ్లో పెడుతుంటే ఈ లోపు వచ్చేసరికి అక్కడ స్టోర్ రూమ్లో బెల్లం మోగిద్ది అన్నమాట. సరే ఏందబ్బా అని చెప్పేసి వెళ్ళి చూస్తే అసలు వీళ్ళు ఊహించరు నిజంగా. అసలు పిజ్జాలు పెద్ద పెద్ద బాక్సులు, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి ఫోటోలో, అంత పెద్ద పిజ్జాలు, నెక్స్ట్ బర్గర్లు, వాళ్ళకి కోకో కోలాలు, థమ్స్అప్లు ఇవన్నీ పంపిస్తాడు అన్నమాట. చాలా పెద్ద పిజ్జాలు పంపిస్తాడు. ఇంకా వీళ్ళు టూ డేస్ అయినా కూడా అవి తినచ్చు, అంత పెద్ద పిజ్జాలు పంపిస్తాడు. ఇంకా అందరూ ఫుల్ ఖుషీగా ఫీల్ అయిపోతారన్నమాట. సో అందరూ thank you so much Bigg Boss అని చెప్తారు. ఇంకా అవినాష్, అప్పుడేమో అవినాష్ వీళ్ళిద్దరే ఉంటారు. ఇంకా వీళ్ళు ఎవరితో పంచుకోవాలో తెలియక గౌతమ్ గౌతమ్ రా గౌతమ్ అని చెప్పంటే నెక్స్ట్ ఇంకా గౌతమ్ వస్తాడు అనమాట. అబ్బాయి ఏంటి బిగ్ బాస్ ఇన్ని పంపించేసావు బిగ్ బాస్ అసలు అని చెప్పేసి గౌతమ్ అలా నోరు ఎల్ల పెట్టుకొని చూస్తూ ఉంటాడు. So thank you so much Bigg Boss అని చెప్పేసి అందరూ ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోతారు. ఇంకా ఫుడ్ చూసి వీళ్ళకి దొరకనట్టుగా తింటుంటారన్నమాట. ఈలోపు ఇంకా నిఖిల్ ఏమో స్నానానికి వెళ్ళి ఉంటాడు. తర్వాత నిఖిల్ వచ్చి చాలా పంపించాడే బిగ్ బాస్ అని చెప్పేసి ఇంకా నిఖిల్ కూడా అంటాడు అనమాట. అసలు ఆ ఫుడ్ చూసి అయితే ప్రేరణ చిన్నపిల్లలాగా గెంతులేసుకుంటూ ఉంది, ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయిందో. అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు అనుకోండి. సో అప్పుడప్పుడు ఇలాంటి సర్ప్రైజ్లు ఇస్తే బాగుండను ఫీల్ అయి ఉంటారు వాళ్ళు. ఇంకా ఆఖరి వారం కాబట్టి బిగ్ బాస్ ఏదో సర్ప్రైజ్ ప్లాన్ చేసి ఇచ్చాడు వాళ్ళకి, బాగానే అనిపించింది అన్నమాట. సో అదన్నమాట లైవ్లో జరిగిన సంగతి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.